పిల్లలు
నమస్కారం టీచర్.
గుడ్ మార్నింగ్ పిల్లలు.
Good morning teacher.
ఆ, టిఫిన్ చేసి వచ్చారా? ఏం తిన్నారు?
నేను అన్నం పప్పు తిన్నాను టీచర్.
అమ్మో, అన్నం పప్పు తిన్నారా? ఇంకెవరెవరు ఏం తిన్నారు?
మా ఇంట్లో ఉప్మా చేసారు.
ఓ, మీ ఇంట్లో ఉప్మా చేశారా? Very good. నువ్వేం తిన్నావు? ఇడ్లీ తిన్నావా? Very good. సరే, ఇప్పుడు వరకు మనం ఆటలు ఆడుకున్నాం, పాటలు కూడా పాడుకున్నాం కదా. ఇప్పుడు మనం ఏం చెప్దాం? మనం ఇక్కడ బోర్డు మీద రాసుకున్నాం కదా, ఏం చెప్దామని?
కథ కథ చెప్పుకుందాం టీచర్.
కథ చెప్పుకుందామా?
బుక్లో బొమ్మలు కనబడుతున్నాయి కదా టీచర్, అవి చూసి చెప్పండి టీచర్.
అవునా? సరే, మంచి కూర్చుని చక్కగా కూర్చోండి రౌండ్గా. వెరీ గుడ్, మంచి కూర్చున్నారే, వెరీ గుడ్. సరే, మరి మన బోర్డు మీద ఇప్పుడు పాటలు చెప్పుకున్నాం, తర్వాత ఆటలు ఆడుకున్నాం. ఇప్పుడు మనం ఏముంది ఇంకా కథలు చెప్పుకుందాం. కథ చెప్పుకుందామా?
చెప్పుకుందాం టీచర్.
చెప్పుకుందామా? కథ చెప్పుకుందాం అంటే ఒక పాట పాడుకుందాం, సరేనా? పాడదామా? కథ విందామా మనం? కథ విందామా?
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 చిన్ని కథ విందామా?
చిన్ని కథ విందామా?
పొట్టి కథ విందామా?
పొట్టి కథ విందామా?
చిట్టి పొట్టి కథ విందామా?
చిట్టి పొట్టి కథ విందామా?
కథ విందామా మనం? కథ విందామా?
కథ విందామా మనం? కథ విందామా?
పిల్లలు, కథ విందామా?
విందాం టీచర్.
విందామా?
విందాం టీచర్.
సరే, మరి ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ కథలో ఈ కథ మళ్ళీ ఒకసారి పాడదామా? కథ విందామా మనం? కథ విందామా?
కథ విందామా మనం? కథ విందామా?
చిట్టి పొట్టి కథ విందామా?
చిట్టి పొట్టి కథ విందామా?
చిన్ని కోడి పిల్ల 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 కథ విందామా?
సరే పిల్లలు, సరే. మరి ఇప్పుడు మనం ఏ కథ విందాం?
కోడి.
చిన్ని కోడి పిల్ల కథ విందాం, సరేనా?
కోడి పిల్ల కథ.
ఈ కోడి పిల్ల వాటి గురించి మాట్లాడుతాం. అది ఒక కోడి పాప ఉందంట. ఆ కోడి చిన్న మనకి గుడ్డు ఉంటుందా? గుడ్డు ఎంత ఉంటుంది?
చిన్నగా.
చిన్నగా ఉంటుందా? మనకి ఒక చిన్న కోడి పాప వచ్చిందంట. కోడి పాప తెలుసా? కోడి పిల్ల అంటాము, కోడి పాప అంటాం కదా. గుడ్డు వచ్చింది. వచ్చిన తర్వాత కోడి పిల్ల మరి మరి బయటకు వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది కోడి పిల్ల? మరి వెళ్తుంది కదా. మరి వాళ్ళ అమ్మ ఎక్కడుంది చూస్తుంది కదా. మరి పాపం ఆ కోడి పిల్ల వచ్చి బయటకు వచ్చి ఇలా ఇలా చూసి వాళ్ళ అమ్మ ఎక్కడుంది?